జనసేన నేతలు జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయంలో నూతనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన శ్రీ కళ్యాణం శివ శ్రీనివాసరావుని జనసేన పార్టీ గుంటూరు కార్పొరేటర్లు మరియు జిల్లా నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకటరత్తయ్య మాట్లాడుతూ, మొదటి నుండి శివ శ్రీనివాసరావు జనసేన పార్టీ అభివృద్ధి కోసం అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ అడుగుజాడలో నడుస్తూ అప్పగించిన బాధ్యతలను క్రమం తప్పకుండా నిర్వహించి అది నాయకుని మధ్యలో నిలిచిపోయారని వెంకటరత్తయ్య అన్నారు. గుంటూరు పట్టణ కార్పొరేటర్లు మాట్లాడుతూ, ఒక క్రమశిక్షణ కలిగిన జన సైనికుని వలె ప్రతి పార్టీ సమావేశాన్ని ఎలాంటి అలజడులు లేకుండా సాఫీగా సమావేశం ఏర్పాటు చేసి అందరినీ ఒకే కుటుంబంలాగా నిర్వహించడం, అన్ని తానే శాంతియుతంగా సభలను విజయవంతం చేయాలని సంకల్పంతో పనిచేయడం చాలా అభినందనీయమని వారు తెలియజేశారు. గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి శ్రీ డేగల లక్ష్మణ్, 13వ డివిజన్ కార్పొరేటర్ శ్రీ సంకూరి శ్రీనివాసరావు, గుంటూరు 16వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి దాసరి లక్ష్మీదుర్గ, 18వ డివిజన్ కార్పొరేటర్ శ్రీ నిమ్మల వెంకటరమణ, 8వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి ఇర్రి ధనలక్ష్మి, 56వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి ఐశెట్టి కనకదుర్గ, 47వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి ఎర్రంశెట్టి పద్మావతి. ఇంకా ఈ కార్యక్రమంలో గుంటూరు పట్టణ కార్యదర్శి శ్రీ కలగంటి త్రిపుర కుమార్, లీగల్ సెల్ నాయకులు బోడల అశోక్, జనసేన పార్టీ నాయకులు చెవిటిగంటి కిరణ్, ఇర్రిసాయి, ఐశెట్టి శ్రీనివాసరావు, ఎర్రంశెట్టి సూరి, దాసరి వాసు, ఎర్రగోపుల జయదీప్ తదితరులు పాల్గొన్నారు.